అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఎలా అయితే మేమైతే స్కానింగ్ తీయించుకోవడానికి హాస్పిటల్కి పోతున్నాం అనమాట. ఇంకా అక్కడికి పోయినాక మీకైతే మొత్తం తీసి చూపిస్తాం, మధ్యలో ఆగేది ఎట్టుందనేది. ఇప్పుడైతే ఎండగా ఉంది, ఇప్పుడైతే ఏం మాట్లాడలేము, పోతున్నాము. అక్కడికి పోయిన తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడి చూద్దాం, సరేనా? ఇంకా వీడియో అయితే మిస్ అవ్వకుండా చూసేయండి. ఏందో సరేనండి, ఇక మొత్తానికి అయితే ఇంక చిలకలూరిపేట కూడా వచ్చేసాము. మాకు గంటన్నర పట్టేసిందండి రావటానికి అయితే. చూసేయండి, అదిగోండి
గడియారం.
గడియార స్తంభం, బస్సు అడ్డం ఉంది. ఇప్పుడే జస్ట్ బస్సు కూడా వచ్చేసిందండి. అదిగోండి అదిగోండి అవపడుతుంది గడియార స్తంభం.
ఇది మార్కెట్ రోడ్డు,
అదే
మార్కెట్
మార్కెట్ అటు నుంచి ఇట్లా పోవాలి. ఇంకా దూరం ఉందా లేకపోతే
ఇటే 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 ఈ రూట్
ఇంక ఈ రూట్న పోతే హాస్పిటల్ దారి వచ్చేసిద్ది. చూసేయండి, చూపిస్తాము. ఈ అవన్నీ చేపలు అనమాట. స్మెల్ వస్తుంది. కత్తులు అన్ని, కత్తులు, కొడవళ్ళు, బండి టైర్లు, డ్రమ్ములు అన్నీ. మరి అందరికి ఎంత అమ్ముడు పోయి ఎంత లాభం వచ్చిందో కానీ వాళ్ళకి చూసేయండి. చిలకలూరిపేట
హాస్పిటల్
హాస్పిటల్ రూట్ అయితే ఇంకా బాగా పోతే అదే కళామందిర్ టీ పాయింట్ అని నాకు పడుతుందా? అదే గొంతుకు పోతే ఇంకా అదే హాస్పిటల్. ఎంతమంది ఉన్నారు ఏం కథ ఇప్పుడు అడగపోతే కానీ.
మేము వచ్చే కదా టైం ఎంత అయింది?
మేము వచ్చేదకే టైం 12:30.
తర్వాత అయితే భోజనం ఇక్కడ చేస్తాము.
తర్వాత భోజనం ఎక్కడే చేసేది.
ముందుగా అయితే హాస్పిటల్కి వెళ్తున్నాము.
ఇంక ఇప్పుడల్లా అయితే భోజనం చేయండి 4-5 అయిందాక.
పొద్దున పెట్టిన ఉప్మాకి,
రద్దీ రద్దీగా ఉన్నారు హాస్పిటల్లో.
పొద్దున పెట్టిన ఉప్మాకి కడుపు నిండిపోయిందండి.
పొద్దున్న నేను చేసినప్పుడు మాకు నా కడుపు నిండింది. అయింది ఇంతకు ముందుగానే కదండి.
నువ్వు తినపోతే నేను తింటున్నాను.
బండి పార్క్ చేస్తే అయిపోయి.
ఇది
సరేనండి, ఇంకా బావ అయితే చిన్న షాపింగ్ చేశాడు. ఆడంతా ఇరికిరికి రద్దీ రద్దీగా ఉంది, అందుకని చెప్పి వీడియో తీయలేదు. ఎప్పుడు వచ్చేలాగే కళామందిర్, అదే కదా, కళామందిర్ హోటల్కి ఆడికే వచ్చామండి.
కళ మీద
ఎప్పుడు వచ్చే హోటల్కే అన్నం తిందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం.
ఎలా ఉంది?
నాకు కూడా అంటే ఏం కూరలు అంటే అలా
మండిగా చెప్తాను.
నెక్స్ట్ కర్రీ కాలీఫ్లవర్, బుజ్జికి బెండకాయ కావాలి. వేసింది గోంగూర పప్పు, పప్పు ఇంకో గంట.
ఇంకో పప్పు వచ్చింది. క్యాలీఫ్లవర్, క్యాలీఫ్లవర్ వద్దా?
కూర వద్దా అండి? వద్దు.
గోంగూర పప్పు ఇది బెండకాయ, బెండకాయ తింటావా?
నిమ్మకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి లాస్ట్లో.
ఆలుగడ్డ డబ్బులు ఇచ్చు.
నా కర్రీ. చాలు.
నెయ్యి
వేస్తారు వేస్తారు.
వస్తుంది. అప్పుడు ఎండికలు వస్తున్నాయంట.
నిమ్మకాయ పచ్చడి కావాలా? నిమ్మకాయ పచ్చడి.
కొంచెం
నువ్వు కానీ
చాలు. నా ప్లేట్ అది బాగా ప్లేట్.
ఎదురు తీసి
నాకు చాలా అంటే ఎక్కువ వద్దు.
అమ్మే వాడు నాకే వస్తాను
నువ్వు నీకు సీట్ వేసుకో.
దీనిలో అదే అదండి సంగతి. మొత్తానికైతే మేము ఇక్కడికి ఫస్ట్ వచ్చినప్పుడు 80 రూపాయలు ప్లేటు, ఇప్పుడు వచ్చి 100 రూపాయలు. ఎందుకంటే స్టార్టింగ్లో మనుషులు అట్రాక్షన్ అది పబ్లిసిటీ. సో ఇప్పుడైతే మనకి నార్మలే. ముందు ముద్దపప్పు స్టార్ట్ చేద్దాం. ఇటు నేను చూపిస్తాను,
నన్ను
నువ్వు తిను చూసేయండి. ఫస్ట్ ఇప్పుడే చూపించింది బుజ్జి అయితే. ఇదైతే వీళ్ళు హోమ్ మేడ్ కారం అంట. ముద్దపప్పు, బెండకాయ, క్యాలీఫ్లవరు, గోంగూర, ఇటుపక్క వచ్చేసి తోటకూర పప్పు.
ఏంటి
సో ఒకటొకటి టేస్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ముద్దపప్పుతోటి ట్రై చేద్దాం. మనం ఏం చేస్తామంటే ఎంత రైస్ తీసుకుంటాం అంత కర్రీ తీసుకుంటాం. నేను అంతే తినేది, ఎంత కర్రీకి అంత రైస్ తింటాను.
దాంట్లో?
దీనిలో లైట్గా కారం యాడ్ చేసుకొని ఇది యాడ్ చేసుకొని సూపర్ టేస్ట్ ఉంది అయితే మాత్రం. అంతేనండి. ఒకసారి మొత్తం కలిపేసాను. ఇంకా ముద్ద పెట్టేద్దాం.
బా ఏం చేస్తే ఎట్టుందిగా?
నెయ్యి ఫ్లేవర్ సూపర్ సూపర్ సూపర్.
ఊరుకోవాలి నిజం.
అంటే బుజ్జి ఇప్పుడే అడుగుతుందంటే నేను కర్రీస్ ఇట్లా చేస్తే ఇట్టుంటాయి అంటుంది. దీనికి 1% కూడా ఉండదా? చాలే. ఇప్పుడు అంటే మనం తోటకూర పప్పుతో ట్రై చేద్దాం. అయితే అన్నిటిలోకి నెయ్యి ఫ్లేవర్ అయితే బాగుందండి. కర్రీని పప్పుని సగం సగం కలుపుకోవాలి. తక్కువ రైస్లో ఎక్కువ కర్రీ. ఎందుకంటే ఇంట్లో అనుకో ఎక్కువ రైస్లో తక్కువ కర్రీ వేసుకోవాలి, హోటల్లో అనుకో తక్కువ రైస్లో ఎక్కువ కర్రీ వేసుకోవాలి. ఎందుకంటే అందుకే. ఇప్పుడు కలిపేసాం కదా, ఇప్పుడు తినేద్దాం. Super super. తోటకూర పప్పు అయితే కేక ఉంది. అన్నం తింటే కూడా ఒక ఆర్ట్ అది. సూపర్ ఉంది. అయితే నా ఇష్టం అయితే ఖాళీ చేశాను. బుజ్జి అయితే ఇంకా తింటూనే ఉంది. నేను తిని ఇప్పటికి పావుగంట అవుతుంది. బుజ్జి అయితే నంచుతా నంచుతా తింటాను.
ఒకసారి చేసిన పొట్లకు పట్టదని బిర్రుగా నాకు తింటాను చెప్పి కొద్ది కొద్ది తింటున్నా, గొంతు పట్టుకొని.
సరే వెళ్ళి తిని ఇంకెందుకు లేదు ఆట తిరుగు కోసేపు మరి ఇంకా అరిగిద్ది. సాయంత్రం తినొచ్చు కూర్చొని, సరేనా?
అయిపోయింది నాది కూడా, మొత్తం అయిపోయింది.
Very good. అయితే అండి మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, మేము పదిసార్లు వచ్చినప్పుడు బుజ్జి తిందో అంటే ఏమో ఎందుకుమే నీకు అంటే ఎందుకుమే నీకు హాఫ్ ప్లేట్ అని తీసుకోక ఫుల్ ఫుల్ మీల్స్ దండగ నీకు అనేది.
ఆఫ్ లేదన్నావుగా.
అదేం లేదు అంటే ఏదో ఒక రోజు తినేది ఖచ్చితంగా అంటే ఈరోజు అయితే కొంచెం బాగా తింది. ఈరోజు ఆంటీ కూడా అవాకయ్యారు, ఏందబ్బో చాలా తిందో బుజ్జి అని అంటుంది. అదండి విషయం అయితే. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి. అదేమో ఓపీ చాలా టైం వచ్చింది, చాలా టైం పట్టిందంట. చూద్దాం ఎప్పుడు వెళ్తారు ఏం కదా. అదండి వీడియో అయితే చూస్తాను, చాలా బాగుంది.
అదిగోండి మేము ఇచ్చిన హోటల్ పేరు. సూపర్గా ఉంది ఈడైతే. బిర్రు తిన్నా ఇంకా హాస్పిటల్ పోతున్నాం. బండి ఆడ తిప్పుతా అన్ని ఇరుక్కుంటే.
పైకి
కర్రీ ప్యాకింగ్. ఇంకెళ్దాం హాస్పిటల్ చిన్నగా.
ఓకే అండి, మొత్తానికి అయితే వచ్చిన పని అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన లోన్కి డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అందరు స్కాన్ తీశారు, అంత బాగానే ఉందమ్మా, మీరు ఏదైనా ఆందోళన పడాల్సిన అవసరం లేదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అంత బాగానే ఉంది. సో మీ బేబీకి వచ్చేసి ఇప్పుడు 2 months 2 weeks అని చెప్పారు. అంటే
మూడో నెల వచ్చి 2 వారాలు.
నేనేం చెప్పింది అదేగా,
మీరు 2 వీక్స్ అన్నారు, 3 వీక్స్ అన్నారు.
2 months 2 weeks అంటే 2 నెలల 2 వారాలు అని అర్థం. అప్పుడేంది 3 నెలలు వచ్చి 2 వారాలు అని అర్థం. అంటే 2 మీనింగ్స్ ఉంటాయి అంతేగాని నేను చెప్పింది రైటే కదా. అదండి సంగతి, అదైతే మొత్తానికి సంగతి.
రాంగ్.
ఇప్పుడు దగ్గర చూసారు కదా, ఇంతవరకు ఓపిక చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఓకేనా, ఇప్పుడు దాకా మన వీడియోస్కి మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఇంకా ఏం చెప్పారు?
మన వీడియోస్ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఏం చెప్పారు చెప్పు.
ఇంకేం చెప్పాలి చెప్పు.
కొబ్బరి నీళ్ళు, మంచిలు, మజ్జిగ.
ఓకే అండి, వాళ్ళు ఏం చెప్పారంటే మెడిసిన్ ఇచ్చారు, 15 రోజులకి మెడిసిన్ ఇచ్చారు. మళ్ళీ 15 రోజుల తర్వాత రమ్మన్నారు. అప్పుడు వస్తే స్కాన్ తీస్తారంట. ఇప్పుడు ఇంకేం చెప్పారంటే ఎక్కువైతే కొబ్బరి నీళ్ళు, మజ్జిగ నీళ్ళు ఎక్కువ తాగమ్మ మంచిది మీ బేబీకి అని చెప్పారు.
3 పూట్ల.
3 పూటలు అని చెప్పారు. అదండి సంగతి. ఇంక ఇంటికైతే బయలుదేరదాం. ఓకే, చూస్తున్నాను వీడియో చాలా ఎక్సైట్మెంట్ ఉండింది. ఓకే అండి, చల్లదనం కోసం అని చెప్పి ఒక కొబ్బరి వాటర్ తీసుకున్నాం. కొబ్బరి బొండ ఒకటి తీసుకున్నాం అండి. లేత చిక్కటి కొబ్బరి ఉంది లోన అయితే. తీగ అదే నాండి కొట్టి చూపి చూసారా ఆంటీ గారు ఎంత గట్టిగా కొట్టారు అసలుకి. భలే సింపుల్ కొడుతున్నారు. బుజ్జి తాగలేకాలు తాగుతున్నా సాగు.
నేనైతే
అమ్మో నువ్వైతే బాగా కొడతావు. ఈ విధంగా దారిలోనే ఒక మంచి పుచ్చకాయ కూడా తీసుకుంటున్నాం. ఎంత ఉంది? 2.5 kg ఉంది, అంటే నియర్లీ 3 kgs దగ్గర ఉంది. 3 kgs. ఎరగా ఉంటాయిగా, తెల్లగా ఉంటాయా? సరే తీయండి ఒకటి. ఒక కాయ తీసుకుంటున్నాం. ఆ కాయ తీసుకొని ఇంటికి ఇలాగే కట్ చేసి తిందాం. ఓకేనా, చూస్తున్నాను.
ఇప్పుడైతే ఫలూడా ఆర్డర్ ఇచ్చేసాము. అదిగో ఇంకా అంకుల్ అయితే ఫలూడా ఫలూడా ఫలూడా
ఏంది తలకాయ
ఫలూడా కాదు, ఎక్రీ మాక బాదం పాలు
ఏ ఆయన చేతులు ఎత్తున్నా లేక దాన్ని ఎత్తున్నా? అదేంది బుజ్జి ఆడు వెయ్యి ఎట్టులో నేను తీయటం మేలు.
అటు పెట్టి
చూడండి, ఫలూడా మిక్సింగ్ ప్రాసెస్లో దీంట్లో ఐస్ క్రీమ్ అని, వెన్నెల అని, ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వేస్తారు. అదేవిధంగా కొంచెం ఐస్ క్రీమ్ వేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న డ్రై ఫ్రూట్స్ కానీ, అక్కడ ఉన్న స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కానీ, ఆ క్రీమ్స్ అన్నీ వేస్తారు దీంట్లో. ఈ ఫలూడా వచ్చేసి ఎంత అన్న ఫలూడా? ఓయ్ పెద్ద 70
మనం తీసుకున్నప్పుడు అంతేనా?
70 రూపాయలు అంట. ఇవి చూసారా, ఇవన్నీ కిస్మిస్లు, టూటీ ఫ్రూటీలు.
నాకే నాకే నాకే
బుజ్జికి వచ్చిన ప్రతిసారి ఇక్కడ కావాలి కావాలని ఎగిరిద్ది, ఇంకా తీసుకోక తప్పదు. ఇదిగోండి,
అవి కూడా అయ్యాయి ఫ్రూటీ ఫ్రూటీనా?
అవి కూడా టూటీ ఫ్రూటీ, క్రీమీ టూటీ ఫ్రూటీలు ఇవి. క్రీమీ క్రీమీ టూటీ ఫ్రూటీలు. ఫైనల్గా వాటి మీద గార్నిష్ కోసం అన్నీ వేసాడు కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసాడు. ఆ డ్రై ఫ్రూట్స్ ఏమేమి ఉన్నాయంటే జీడిపప్పు, బాదం పప్పు, వాటిని బాగా మిక్స్ చేశాడు. ఇప్పుడు చాక్లెట్ ఫ్లేవర్ ఒకటి, అబ్బో అదిగోండి చాక్లెట్ ఫ్లేవర్ ఒకటి, ఇంకా ఓ అరగంట పెట్టి వేస్తూనే ఉండి ఏ అన్నీ వేసి కలుపుతూనే ఉన్నాడు. This is called falooda. వేసుకుందా ఏదమ్మా ఇంకోసారి నాకు ఈ అమ్మాయికి పైసారి ఫలూడా ఫలూడా అని అరిసిద్ది. బాదం పాలకి వచ్చిన పదిసారి. బాగుందా? అడగా చెప్పాల్సింది. మేము ఎప్పుడైనా కానీ ఇక్కడ బయటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా నేను బాదం పాలు తాగానండి. ఇక్కడ ఈ ఫలూడా బండి ఉంటుంది కదా, ఈ ఫలూడా బండి దగ్గర ఉన్న బాదం పాలు తాగుతాను. ఎందుకంటే ఈ బాదం పాలు ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, అది కాక బాగా తిక్కుగా ఉండింది, బాగా టేస్ట్ ఉంటుంది తాగడం కూడా. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఇక్కడ ఆపుతాను. బుజ్జికి అయితే ఖచ్చితంగా ఫలూడా అడిగింది, ఈ అమ్మాయికి అయితే ఫలూడా ఇప్పిస్తాను. అది ఇంక ఇప్పుడైతే ఓ చాలా తిప్పలు పట్టాను.
బాగుంది.
పుచ్చకాయ అయితే 100 రూపాయలు పెట్టి కొనుక్కొస్తే బుజ్జి దారిలో పడేసింది, అడ్డంగా పగిలింది కాయ అయితే. అట్లుంటుంది మరి.